ఒకడు తాను ఏర్పరచుకున్న మార్గం అది ఎట్టిదైనను అతనికి యథార్థముగానే కనబడును, చివరికి అది మరణానికి దారితీయును అంటున్నాడు. అంటే ప్రతి మానవుడు ఏమనుకుంటాడంటే తను ఏర్పరచుకున్న మార్గం ఎలాంటిదైనా, తను నడుస్తున్న మార్గం ఎలాంటిదైనా తనకు అది మంచిగానే కనపడిద్ది. తను యథార్థమైన మార్గంలో నడుస్తున్నాను, తను చేసేది యథార్థమైన భక్తి అని, తను ఏర్పరచుకున్న మార్గం తనకు సరి అయింది అని ప్రతి మనుషుడు అనుకుంటాడు. కానీ అది మరణానికి దారితీస్తుందని దేవుని వాక్యం చెప్తూ ఉంది. అందుకే ప్రతినిత్యం దేవుని సన్నిధి, దేవునితో సహవాసం మానవుడికి అవసరం అయ్యింది. మనం దేవుని సన్నిధికి వెళతా ఉన్నాము అని అంటే, ఎక్కడైతే భూమి మీద ఇద్దరు లేక ముగ్గురు నా నామమును ఏకీభవిస్తారో వారి మధ్యలో నేనుంటానని దేవుడు మనకి వాగ్దానం చేశాడు. వాగ్దానం చేశాడు గనక ఆయన ప్రతినిత్యము మనం ఏకీభవించినప్పుడు ఆయన మన మధ్యలోకి దిగి వస్తాడు. తన యొక్క చిత్తాన్ని, తన యొక్క ఆలోచనని, తన యొక్క ఉద్దేశాలని మనకి బయలుపరుస్తూ ఉంటాడు, మనతో మాట్లాడుతూ ఉంటాడు, మనకు బోధిస్తూ ఉంటాడు. ఆ ఆలోచనతో ప్రతి క్రైస్తవుడు దేవుని సన్నిధికి వెళ్ళాల్సిన వాడుగా ఉన్నాడు. అందుకే ఇంకా ఏమంటున్నాడు కీర్తనాకారుడు, ఏమంటున్నాడంటే, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగునై ఉన్నది అని అంటున్నాడు. అంటే దేవుని వాక్యం ఎలాగుందంటే మన యొక్క మార్గానికి దారి చూపించే విధంగా ఉంది. మన త్రోవ, మనం ఏర్పరచుకున్న త్రోవ ఎలాంటిదో చూపించే విధంగా ఉంది. కాబట్టి ప్రతినిత్యము దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉంటాడు. మనం ఏర్పరచుకున్న త్రోవ ఎలాంటిది, మనం నడుస్తున్న మార్గం ఎలాంటి మార్గంలో మనం నడుస్తున్నామో, మనం నడవలసిన మార్గం ఏదో మనకు ఆయన మనకి వాక్యం ద్వారా మనకి తెలియజేస్తూ ఉంటాడు, మనతో మాట్లాడుతూ ఉంటాడు. అందుకే మరి ఒక చోట దేవుడు అంటాడు కదా, ఇదిగో జీవమును మరణమును రెండింటినీ నీ ముందు పెడుతున్నాను, ఏది కావాలో నువ్వే కోరుకో అని చెప్పి దేవుడు మాట్లాడుతున్నాడు. మనకి దేవుని మార్గంలో జీవ మార్గం మనకు కావాలా, మరణకరమైన మార్గంలో మనం నడుచుకోవాలా అనేది నిర్ణయించుకునే యొక్క ఆ యొక్క బాధ్యతని దేవుడు మనకే అప్పగించాడు. మనల్ని స్వతంత్రులను చేశాడు, మనకే అప్పగించాడు. ఏది కావాలో నువ్వే కోరుకో అని దేవుడు చెప్తున్నాడు. అయితే దేవుని వాక్యం ఏం చేస్తా ఉందంటే, మనం నడుస్తున్న మార్గం ఎలాంటిదో మనకు చూపిస్తుంది వాక్యం ద్వారా. మనం నడవాల్సిన ఏ మార్గంలో మనం నడిస్తే మనం జీవాన్ని మనం పొందుకుంటామో మనకు తెలియజేస్తుంది. కాబట్టి ఎంచుకునే బాధ్యత మనదే. కనుక మనం ఎలాంటి మార్గంలో మనం నడుస్తున్నామో మనల్ని మనం